ఆ,
ఎకరా ఎకరాలు దాంట్లో రో- రోడ్డున ట్రైన్ వదిలేసి ఐదు ఐదు రోజులు కట్టుకోమన్నాడు.
ఆ, ఆ,
ట్రైన్ వదిలేసి మేము పని చేసుకుంటున్నాం. మా మీ సామాన్ ఎట్టుకుపోతాం, సామాన్ ఎట్టుకోండి, వాంతులు మీరు మాట్లాడుకోండి, మమ్మల్ని పని వాళ్ళు అంతా మీరు సరిపోరు అంటే ఆమె తిరబడ.
ఆ.
అప్పుడే నేను ఆ మాట అన్నాను. ఎందుకన్నానండి, జనంలో రోడ్డు మీద కడేస్తున్నారు, మరి జోలు ఎక్కడ వదిలేరు చెప్పండి అంటే ఆ గోడ మీకు ఎందుకయ్యా? ఎందుకన్నానండి, జనంలో రోడ్డు మీద కడేస్తున్నారు, మరి జోలు ఎక్కడ వదిలేరు చెప్పండి అంటే ఆ గోడ మీకు ఎందుకయ్యా?
నోడితే రాజ్యం అన్నమాట అంతే.
అంటే ఎలాగ చూడండి,
అంటే డబ్బు ఉండాలి, డబ్బు ఉంటే రాజ్యం.
కాదు అగ్రహారం అగ్రహారం మీద చూడండి, కావాల్సిన ఆపేయారండి పని అది.
అగ్రహారం వీధి అండి, అగ్ర అగ్రహారం ఆ, అదే సాయిబాబా గుడి దగ్గర ఉందో బిల్డింగ్ కడుతున్నారు, ఆపేసారండి అది.
అగ్రహారం వీధిలో సాయిబాబా గుడి పక్కనే అది ఆపేయారండి అది.
ఆ,
అదండి. మీరు తిన్నారు కాబట్టి మీరు ఆ మొదలెట్టున్నారంటే మీరు తినడం మీరు చూసారని అడిగాడు. తినటం మీరు చూ చూసి పని మీద మీరు మీరు ఉంటారండి.
ఆ, బాగా అడిగారు.
తినటం మీరు చూ మీరు చూసి పని మీద మీరు ఉంటారండి అక్కడ.
ఇప్పుడు మీరు ఎన్నాళ్ళ ఎన్నాళ్ళ నుంచి ఇక్కడ ఉన్నారండి మీరు? అంటే ఈ ఏరియాలో మీరు అందరూ ఇక్కడే ఉంటున్నారండి.
అదే అందరూ ఇక్కడే అండి, అందరూ ఏరియా అందరూ ఇక్కడ, అందరూ ఇక్కడే అండి.
మరి రేపు పొద్దున్న మీకు ఇబ్బంది అండి ఇది?
ఈ పుట్టి పెరిగింది కానీ అందరూ ఇక్కడే అండి.
అవునండి. ఇప్పుడు రేపొద్దున మీకు లారీలు వెళ్తూ వెళ్తూ మీద రేపు పొద్దున వాటి వల్ల దాని వల్ల మీరు కూర్చునే స్థలం దీన్ని తీసేస్తారు ఇప్పుడు.
సంకటి ఎందుకంటే మళ్ళీ నీ పక్క రెండు ఏళ్ళు పెరిగిపోతుందండి మళ్ళీ రోడ్డు మీద.
ఆ, రెండు అడుగులు సన్షేడ్ కూడా పెంచేస్తున్నారండి.
పని చేస్తున్నారండి.
ఆ, ఏండి
అక్కడ రేగు దాకా వచ్చేస్తారు.
ఇప్పుడు షట్టర్లు ఈ పక్క ఎడతారంటండి.
షట్టర్లు ఈ పక్క అండి, షట్టర్లు ఈ పక్క.
ఆ? అయ్యి బాబు, ఈ పక్క ఎడితే ఇంక మొత్తానికి వచ్చేద్దండి. ఏంటండి వాళ్ళ ధైర్యం ఏంటండి అసలు?
డబ్బులు అండి, డబ్బులు
ఏంటే మీరు మమ్మల్ని ఎరుపుకులు అడుగుతున్నారు కానీ మీకు తెలదండి. మీరు మాట్లాడితే కరెక్ట్గా ఉండాలి.
యా, సార్
డబ్బులు డబ్బులు
ఆ
ఒక విషయం
డబ్బులు
మీకు తెలదా?
చెప్పేదండి. అమ్మ
మేము స్కూల్ పని చేసిన వాళ్ళు, మీరు ఉద్యోగం
డబ్బులు.
సార్ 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 అలా కాదు సార్.
చదువుకున్న వాళ్ళు, మమ్మల్ని ఎరుపుకుని చేయడం అడుగుతారు ఇక్కడ ఉండి. మరి ఎందుకండి రిపోర్ట్ రావండి, అలా అడగండి.
ఏమన్నా నేను రిపోర్టర్గా ఒక మాట అడుగుతుంది సార్.
మరి డబ్బు ఏ పని అయితే డబ్బు ఒకటి అవుతుందని తెలదా మీకు?
సార్ ఒక మాట
మేము ఎరుపులా కనంటే వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు మీరు. ఎందుకంటే మీ పని మీరు చేసుకుని మా పని మేము చేసుకుంటాం.
కాదు సార్.
ఏమో తెలదా డబ్బు ఉంటే పని అవుతుందని కొండ మీద కోటి వస్తాను అందరికీ తెలుసు.
అంతే అంతే అంతే. ఎందుకన్నానండి, జనంలో రోడ్డు మీద కడేస్తున్నారు, మరి జోలు ఎక్కడ వదిలేరు చెప్పండి అంటే ఆ గోడ మీకు ఎందుకయ్యా?